మాచర్ల ప్రభుత్వ ఆసుపత్రిలో అప్పుడే పుట్టిన నవజాత శిశువులకు ఏమైనా అనారోగ్యం కలిగితే ఎలాంటి సేవలు అందిస్తున్నారో చూద్దాం రండి.
ఇది ఎస్ఎన్సియు మినీ అండి, మాచర్ల. ఈ ఎస్ఎన్సియు మినీ అనేది ఎన్ఐసియు సెటప్ అనమాట. ఇది ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ కొలాబరేషన్తో జరిగిందండి. ఇద్దరు కలిసి ఎస్టాబ్లిష్ చేశారు. దీనివల్ల ఈ మాచర్ల చుట్టుపక్కల ఉన్న ప్రజలకి చాలా ఉపయోగకరం. ఇదే సర్వీసెస్ బయట తీసుకోవాలనుకుంటే చాలా డబ్బులు వెచ్చించాల్సి వస్తుంది వాళ్ళు. కానీ అదే సర్వీసెస్ మన గవర్నమెంట్ ఇక్కడ ఇదే బయట ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయో అవే ఫెసిలిటీస్, అవే ప్రోటోకాల్స్తో ఇక్కడ చాలా అద్భుతంగా చేస్తున్నాం మనం. ఇక్కడ డెలివరీస్ కూడా మాచర్లలో చాలా ఎక్కువ అవుతాయి compare to other CHCs, other government hospitals కావచ్చు, లేకపోతే ప్రైవేట్ హాస్పిటల్స్ కావచ్చు. ఆ డెలివరీస్ తగ్గట్టు ఈ సెటప్ ఉండడం వల్ల ఇది ఇక్కడ ఉన్న జనాలకి చాలా ఉపయోగకరం. అండ్ వాళ్ళకి చాలా ఖర్చుతో కూడుకున్న పని బయట ఇదే ట్రీట్మెంట్ తీసుకోవాలనుకుంటే. అది మనకి ఇక్కడ సేమ్ సర్వీసెస్ బయట ఎలా జరుగుతుందో అదే ఎక్విప్మెంట్, అదే స్టాఫ్, అక్కడ బాగా ట్రైన్ అయిన స్టాఫ్ ఇక్కడ మనం అదే సర్వీసెస్ ఇస్తున్నాం. ఒకప్పుడు డెలివరీ అయితే ఏదైనా తక్కువ బరువు ఉన్న పిల్లలు, నెలలు తక్కువ పిల్లలు, ఇలాంటి వాళ్ళు అయితే ఖచ్చితంగా గుంటూరుకు కానీ నర్సరావుపేటకు కానీ మనం పంపించాల్సి వచ్చేది. అది ఈ యూనిట్ పెట్టినప్పటి నుంచి, అంటే లాస్ట్ 2 ఇయర్స్ 2021 నుంచి, 2021 జూన్ నుంచి ఇప్పటి వరకు మనం సుమారుగా సంవత్సరానికి 400 నుంచి 500 పిల్లల్ని మనం ఇక్కడ అడ్మిట్ చేసుకొని ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళని మనం డిశ్చార్జ్ చేయడం జరిగింది.